హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి ఉల్లివడలను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ఉల్లివడలు అనేటివి. మనం evening టైం టీ టైంలో ఇలా చేసుకొని తిన్నామంటే టీ తాగుతూ ఈ ఉల్లివడలను తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఈ ఉల్లివడలను చేసుకోవడానికి. మంచి snack recipe అని చెప్పొచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ ఈ ఉల్లివడలను ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఐదు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. కడుక్కొని మనం ఉల్లిపాయలని ఇలా నలుచుకున్నట్లయితే మనకి ఇలా సన్నగా అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ను వేసుకొని సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తగినంత కారాన్ని కూడా వేసుకొని కొద్దిగా పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఈ ఉల్లివడలు చేసుకోవడానికి పిండిలు ఎక్కువ వేయకూడదు. మనం తక్కువ పిండి వేసుకొని ఉల్లిపాయలు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ ఉల్లివడలలో పిండి ఎక్కువగా ఉండకుండా ఎక్కువ ఉల్లిపాయలు ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటాయి. కాబట్టి ఈ విధంగా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కువగా వాటర్ పట్టవండి. కొంచెం ముందు కలుపుకున్న తర్వాత మనకి పిండి పొడి పొడిగా అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. తొందరగా మనం ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలి అంత బాగా కలుపుకొని. చూసారు కదా, ఇలా పట్టుకుంటే మనకి బాల్ లాగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉన్నట్టు. ఇప్పుడు ఈ పిండిని అంతా దగ్గరికి అనుకొని చేతి కడుక్కుందాం మనం ముందు. ఆ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంతగా కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడు మనం ఈ ఉల్లివడలను చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకొని చిన్నగా ఈ విధంగా వడల్లాగా చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు బయటకు వస్తాయి కదా, ఈ విధంగా చేయితో సరిగ్గా అనుకుంటే మనకి ఈ షేప్లో వచ్చేస్తాయి రౌండ్గా. చూసారు కదా, ఇలా చేసుకోవాలి మిగిలినవన్నింటిని. మనకి ఇక్కడ ఆయిల్ వేడయ్యేలోపు ఒక వాయికి సరిపడినట్టు ముందుగానే చేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటాం కాబట్టి మనం ఈ విధంగా నాలుగైదు ఒకేసారి చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకి ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ విధంగా వేడైన తర్వాత ఒకేసారి వేసుకోవచ్చు. చూసారు కదా, ఇదే విధంగా మనం ఇలా చేసుకోవాలి. ఈలోపు మనకి ఆయిల్ కూడా వేడైపోతుంది కదా. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైంది మనకి.
చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మెల్లిమెల్లిగా మనం చేసుకున్న ఈ ఉల్లి వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండకూడదండి, మీడియం హీట్ ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ వడలను వేసుకున్నప్పుడు కూడా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా వేడిగా ఉన్నట్లయితే ఆయిల్ కూడా మనకి పైన మాడిపోతాయి, అలాగే లోపల మాత్రం పిండి పిండిగా అలాగే ఉంటుంది, సరిగా ఉడకదు. కాబట్టి మనం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గోలించుకోవాలి. వెంటనే కూడా కదపకూడదు, మనం నిదానంగా కొంచెం వేగిన తర్వాతే కదుపుకోవాలి. ఈ విధంగా ఇంకో సైడ్కి వేసినట్లయితే మనకి మంచిగా ఈవెన్గా గోలుతాయి. కాబట్టి మనం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా మంచి కలర్ చేంజ్ అయ్యేంతవరకు గోలించుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనకి వీటిని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని మనం అన్నిటినీ తీసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి కదా. ఇదే విధంగా మిగిలిన వడలన్నింటినీ తీసుకొని మనం ఇలా ప్లేట్లో వేసుకోవాలి. మనకి ఎక్కువగా ఆయిల్ ఉంది అనుకుంటే ఒక టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువగా లేదంటే డైరెక్ట్గా అయినా వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన పిండినంతా వడల్లాగా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా నిదానంగా వేయించుకోవాలి. ఇదే విధంగా అన్నింటినీ వేయించుకుంటే మనకి సరిపోతుంది. మనకి ఎన్ని కావాలో అన్ని వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని ఈ విధంగా తిన్నామంటే మనకి ఎన్ని తిన్నామో కూడా తెలియకుండా ఉంటుంది, అంత బాగుంటాయి ఈ ఉల్లివడలు. మనకి టీ టైంలో టీ తాగుతూ ఈ వడలను తిన్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు. చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదా కొంచెం సైడ్కి కెచప్ పెట్టుకొని అయినా తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుండి evening టైం రాగానే మనం ఇలా చేసి పెట్టామంటే వేడి వేడిగా చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. సో చూసారు కదా ఈ ఉల్లి వడలను ఏ విధంగా చేసామో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఉల్లి వడలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.